నటసింహం నందమూరి బాలకృష్ణ ఆరుపదుల వయసులో కూడా ఫిట్గా ఉంటూ తన లుక్తో ఆకట్టుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎంతో ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో, full of mass and action కంటెంట్తో, powerful డైలాగ్లతో మెప్పిస్తున్న నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలతో బ్లాక్ బస్టర్ సక్సెస్లు అందుకుంటున్నాడు. ఆయన ప్రజెంట్ మంచి జోష్లో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే వరుసగా 4 సినిమాల్లో నటించిన ఆయన తాజాగా బోయపాటి డైరెక్షన్లో అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాకు సీక్వెల్గా అఖండ 2 తాండవం సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే బాలయ్యకు సంబంధించిన షాకింగ్ అప్డేట్ నెట్టింట వైరల్గా మారుతోంది. దీంతో బాలయ్య విషయంలో ఫ్యాన్స్లో ఆందోళన మొదలైంది. దాదాపు ఇప్పటి వరకు తెరకెక్కించినటువంటి అన్ని సినిమాలు ఖచ్చితంగా జనాలకు ఉపయోగపడాలని లేదా ఎంటర్టైనింగ్గా ఉండాలని బాలకృష్ణ చేసుకుంటూ వచ్చారు. పిచ్చి పిచ్చి కంటెంట్కు ఆయన చాలా దూరంగా ఉన్నారు. అన్స్టాపబుల్ షోతో జనాలకు మరింతగా దగ్గరైన బాలయ్య ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు. అయితే తాజాగా బాలయ్య బాబు లవ్ స్టోరీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని, ఇందులో లవర్ బాయ్గా కనిపించనున్నాడు అంటూ ఒక న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతోంది. Tollywood talented director Harish Shankar డైరెక్షన్లో బాలయ్య ఈ సినిమాలో నటించబోతున్నాడట. అయితే ఈ సినిమాలో బాలయ్య ఎప్పటిలా మాస్ లుక్లో కాకుండా సరికొత్త యాంగిల్లో ఇప్పటి వరకు చూడని కొత్త అవతారంలో కనిపించబోతున్నారని తెలుస్తోంది. పూర్తిగా లవ్ థీమ్తో రూపొందుతున్న ఈ సినిమాలో బాలయ్య నటించడం అంటే ఖచ్చితంగా ట్రోలింగ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది కూడా ఆరుపదుల వయసులో లవ్ స్టోరీ సెలెక్ట్ చేసుకొని లవర్ బాయ్గా కనిపించడం అసలు ఆడియన్స్కు నచ్చుతుందా లేదా, అసలు ఈ కంటెంట్ వర్కౌట్ అవుతుందా అనే టెన్షన్ నందమూరి ఫ్యాన్స్లో మొదలైంది.